అరే, అంత కోటీశ్వరుడు, అంత శ్రీమంతుడు ఎలా తగ్గించుకుంటున్నాడండి అన్నిసార్లు? దేవుడి దగ్గర సాగిల పడ్డాడంటే అందులో అర్థం ఉంది, దేవుడు కాబట్టి. హేతుకుమారుల దగ్గర ఎందుకు సాగిల పడాలి? దేశ ప్రజల దగ్గర ఎందుకు సాగిల పడాలి? మనకి మొత్తం చూపించారు కదా జీవితం, కొద్దిగానే చూపిస్తారు బైబిల్, కొద్దిగా. దాన్ని బట్టి అతని క్యారెక్టర్ ఊహించుకోవచ్చు, నేర్చుకోవచ్చు. మనం దేవుని యొద్ద సాగిలి పడం, సేవకుల యొద్ద సాగిలి పడం, తల్లిదండ్రుల వద్ద సాగిలి పడం, పెద్దల వద్ద సాగిలి పడం, ఎవరి దగ్గర సాగిలి పడం. ఎందుకంటే మనకి మహాగర్వం. అబ్రహాంకేమో మహాదీనత్వం, మనకి మహాగర్వం. అసలు మనకి తగ్గింపే ఉండదండి. క్రైస్తవ్యంలో ఎంతమంది దేవుడికి సాష్టాంగ పడుతున్నారు, ఎంతమంది ఈరోజు పూర్తిగా మోకాళ్ళు వేస్తున్నారు, ఎంతమంది సాగిలపడే అనుభవంలో ఉన్నారు చెప్పండి ఒకసారి. మేమెవరో తెలుసా, మేమేంటో తెలుసా, మా పొజిషన్ ఏంటో తెలుసా, అహంతో గర్వంతో ఉన్నారు. దేవుని దగ్గర తగ్గించుకునే వాళ్ళు లేరు. దేవుడి దగ్గరే తగ్గించుకోని వాళ్ళు ఇంకా మనుషుల దగ్గర ఏం తగ్గించుకుంటారండి? అదే అబ్రహాం అయితే దేవుని దగ్గర తగ్గించుకుంటాడు, పెద్దల దగ్గర తగ్గించుకుంటాడు, చిన్నల దగ్గర తగ్గించుకుంటాడు, అన్యుల దగ్గర తగ్గించుకుంటాడు, అందరి దగ్గర తగ్గించుకుంటాడు, అందరికి సాగిలు పడిపోతాడు.